హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ని ఎక్కువగా లైక్ చేసే వారి కోసం ఎప్పటిలా రొటీన్ స్టైల్లో కాకుండా డిఫరెంట్ స్టైల్లో చిక్కుడుకాయతో chicken కాంబినేషన్లో సింపుల్గా టేస్టీగా కర్రీని ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. రైస్లోకే కాకుండా రోటీ, చపాతీ, పూరీలో కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ chicken చిక్కుడుకాయ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి 2 పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా 4-5 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని కడాయి మీద మూత పెట్టి మినిమం 3 నుంచి 4 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు అనేది కాస్త సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే ఉల్లిపాయ ముక్కలు అనేది కాస్త సాఫ్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ముందే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఇంకొక 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే టమాటాలను ఈ విధంగా సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకుని మళ్ళీ కడాయి మీద మూత పెట్టి టమాటా ముక్కలు అనేది బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఇంకొక 3-4 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు అనేది మగ్గడానికి మరీ ఎక్కువగా టైం పట్టదు. ఇలా టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి చికెన్ని మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకుని కడాయి మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు చికెన్లో నుంచి కొద్దిగా నీరు వచ్చేంత వరకు మగ్గించాలి. 5 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే చికెన్లో నుంచి నీరు వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి పావు కేజీ వరకు శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే గింజ పెద్దగా ఉండే నాటు చిక్కుడుకాయల్ని యూజ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. మీకు ఇవి అవైలబుల్గా లేకపోతే రెగ్యులర్గా యూజ్ చేసుకునే చిక్కుడుకాయలను కూడా ఇందులోకి వాడుకోవచ్చు. అయితే మనం వేసిన అర కేజీ చికెన్కి పావు కేజీ చిక్కుడుకాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని కడాయి మీద మూత పెట్టి ఇంకొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే చిక్కుడుకాయలు కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి.
5 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి chicken ఇంకా చిక్కుడుకాయలు ఎంతవరకు మగ్గాయో చెక్ చేసుకుంటే చికెన్లో నుంచి ఇంకా నీరు వస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని ఇంకొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే నీరు అనేది కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా chicken ఇంకా చిక్కుడుకాయ కలిపి మగ్గడం వల్ల ఈ కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకొక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో నీరు అనేది దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రాక్ సాల్ట్ని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మంచి టేస్ట్ కోసం 3/4 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తినే గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి హాఫ్ గ్లాస్ నుంచి 3/4 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకుండా ఉంటేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని కడాయి మీద మూత పెట్టి ఈ వాటర్ కాస్త దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు కర్రీ అనేది బాగా ఉడికిన తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగినట్లుగా చికెన్ మసాలాని కానీ లేదంటే గరం మసాలాని కానీ 3/4 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం చిన్న కప్పు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఈ ఫ్లేవర్స్ అంతా చికెన్కి పట్టుకునేలాగా 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా ఎప్పటిలా రొటీన్ స్టైల్లో కాకుండా డిఫరెంట్ స్టైల్లో చికెన్తో చిక్కుడుకాయ కాంబినేషన్లో కర్రీని రైస్తో కానీ రోటీ చపాతీ లాంటి వాటిలతో కానీ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.